హాయ్ అండి, హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఈ ప్యాక్ అయితే అప్లై చేయండి. వారంలో రెండు సార్లు అప్లై చేస్తే మంచి బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఎగ్ చాలామంది వైటే తీసుకుంటారు, కానీ ఎల్లోతో పాటు తీసుకోండి. అరటిపండు కూడా చాలా మట్టుకు లోపలిది వేస్తారు, బయట వేసినట్టయితే మీకు చక్కగా అరటిపండు తోలుతో పాటు కడిగేసుకొని అరటిపండు తోలుతో పాటు వేయండి. జుట్టు చాలామందికి వైట్ అయిపోతూ ఉంటుంది, అలాంటి వాళ్ళకి అరటిపండు తోలుతో పాటు వేసుకొని అప్లై చేసినట్టయితే వైట్ హెయిర్ అనేది రాకుండా ఉంటుంది. కలబంద చాలామంది నాకు పడదండి అంటారు, అలా అనేవాళ్ళు స్కిప్ చేసేయండి. ఎగ్గు, అరటిపండు, అల్లం వేసి ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉందండి. ఏ ప్యాక్ వేసినా వారంలో రెండు సార్లు వేయండి. చిన్న అల్లం ముక్క మీ జుట్టును బట్టి తీసుకోండి. కొద్దిగా జుట్టు అనుకోండి, ఎగ్గు ఎల్లో కానీ లేదంటే వైట్ కానీ ఏదో ఒకటి తీసేయండి, ఎందుకంటే చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి. ఎల్లో తీసేసి ఓన్లీ వైట్ వేసుకొని కొద్దిగా అల్లము అరటిపండు కూడా సగభాగం వేసుకుంటే, ఇప్పుడు అందరూ జుట్లు కటింగ్లు చేసుకుంటున్నారు కదా జాబులకి వెళ్ళే వాళ్ళు, అలాంటి వాళ్ళకి కొద్దిగా అయితే సరిపోతుంది. ఈ ప్యాక్ రుబ్బేసి ఒక సీసాలో పోసి ఫ్రిడ్జ్లో పెడతాము, రేపు యూజ్ చేసుకోవచ్చా అంటే అలాంటిది కుదరదండి. ఎప్పుడుది అప్పుడే చక్కగా రుబ్బేసుకొని ఆ లోపట ఆ స్మెల్ అనేది కూడా పోకముందే నెత్తంతా కూడా మసాజ్ చేసి అప్లై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇందులో ఎగ్ వేసాను కానీ అస్సలు స్మెల్ లేదండి, చక్కగా మంచి అరటిపండు వాసన వస్తుంది. బాగా మగ్గిన అరటిపండు తీసుకొని వేసుకోండి, మంచి వాసన అయితే ఉంది అరటిపండు, చాలా బాగుంది. ఒక జాలీ లాంటి క్లాత్ కానీ నెట్ క్లాత్ కానీ లేదంటే ఏదైనా చాయ్ జాలీ లాంటిది పెద్దది ఉన్నా మీరు దాంట్లో వడగట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే దాంట్లో కొంచెం కలబంద వేసాము, అల్లం వేసాము, ఏదైనా పీసులు పీసులుగా వస్తూ ఉంటాయి కదా, అవి లేకుండా ఉంటుందని అలా అప్లై చేసుకునే మీరు శుభ్రంగా వాష్రూమ్లో తల దులుపుకున్నట్టయితే అంతా అక్కడనే పోతుంది, లేదంటే ఇల్లంతా పొట్టు పొట్టు పడుతుంది. చూశారు కదా అరటిపండు వేసిన వాళ్ళు ఎంత బ్లాక్గా అయ్యిందో. అరటిపండు వేసిన వాళ్ళు కాదు, అరటిపండు తోలు వేసిన వల్ల. అరటిపండు వేస్తే అంత బ్లాక్ ఉండదండి, మీరు ట్రై చేయొచ్చు. అరటిపండు తోలు వేస్తే నల్లగా అయిపోతుంది ప్యాకు. చాలా మంచి రిజల్ట్ అండి. వారంలో రెండుసార్లు పెట్టండి. నా నేను ఎప్పుడు కూడా ఆయిల్ జుట్టు మీద అప్లై చేస్తాను కాబట్టి నేను దీంట్లో ఆయిల్ వేసుకోలేదు. చాలామంది ఇప్పుడు జాబులకి వెళ్ళి డ్రై హెయిరే ఉంటుంది, అలాంటి వాళ్ళు మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ ఒక స్పూన్ అనేది దీంట్లో కలుపుకొని మీరు చక్కగా అప్లై చేసుకోండి. చూసారు కదా, కొంచెం పీసు లాంటిది వచ్చింది. ఇలాంటిది ఉంటే నెత్తిలో కొంచెం ఇల్లంతా డస్ట్లాగా పడుతుందని నేను వడగట్టుకోమని చెప్పాను. మీకు టైం లేకుంటే అలా రుబ్బేసి కూడా అప్లై చేసుకోవచ్చు. ఏ ప్యాక్ వేసుకున్నా మీరు లేచిన వెంటనే వేసుకున్నట్లయితే జాబ్కి వెళ్ళే లోపు ఆరిపోతుంది, స్నానం చేసేయచ్చు చక్కగా. ఒక వన్ అవర్ అయితే పెట్టుకోవాలి. టైం లేని వాళ్ళు హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటున్నారు ఇప్పుడు.
వన్ అవర్ పెట్టుకుంటే బెస్ట్ రిజల్ట్ అండి. మీరు తలకు స్నానం చేసే ముందు ప్యాక్ వేసుకున్నా వేసుకోకపోయినా తల దువ్వుకొని నెత్తి రుద్దుకోవడం అనేది అలవాటు చేసుకోండి. అప్పుడు ఒక్క ఎంట్రుక కూడా పోదు. అసలు రోజులో రెండు మూడు సార్లు అయినా తల దువ్వినట్లయితే మంచి మసాజ్ అనేది జరుగుద్దండి. ఇలాంటి దువ్వెన కాకుండా చెక్క దువ్వెన తెచ్చుకుంటే ఇంకా బెస్ట్. నా దగ్గర ఉండేనండి, ఇల్లు ఖాళీ చేసినప్పుడు అవి ఎక్కడెక్కడో ఉండిపోతాయి, ఒక్క దగ్గర ఒక వస్తువు ఉండదండి. అవి ఎతుక్కునే లోపు ఇంకోటి తెచ్చుకుందాంలే అనిపిస్తుంది. అలా తెచ్చుకున్న వల్ల అన్ని దువ్వెనలు ఎక్కువైపోతున్నాయి. చూసారు కదా, చక్కగా పాయలు పాయలుగా తీసి మీరు అప్లై చేసుకొని ఇది చక్కగా మసాజ్ చేసుకున్నా కూడా వీలవుతుంది. మసాజ్ చేసుకోండి, చక్కగా వేళ్ళతో మసాజ్ చేసుకొని చక్కగా వన్ అవర్ పెట్టుకుంటే మంచి రిజల్ట్ అండి. చాలామంది ఇవి వేసుకోవడానికి ఇష్టపడరు, కానీ వారంలో ఒక్కసారైనా ట్రై చేయండి. లేడీస్కి చాలా మట్టుకు టెన్షన్లు, ఒత్తిడి, ఇంట్లో పని ఒత్తిడి వల్ల తినకపోవడం, లేడీస్కి ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుంది. బాయ్స్కి కూడా ఉంది, కాకపోతే వాళ్ళు హెల్మెట్లు అని, బయట పొల్యూషన్ అని, టెన్షన్లు, ఎక్కువగా టెన్షన్ పడిపోయి ఎక్కువగా హడావిడి చేసుకుంటూ అమ్మ ఇక కోపం వస్తుంది. హై బీపీ ఉన్నోళ్ళకి ఎక్కువ ఊడిపోతుంటుందండి జుట్టు. హై బీపీ లేకుండా కూల్గా నెమ్మదిగా ఉండి మీరు లో బీపీ అయినా హై బీపీ అయినా కొంచెం కరివేపాకు రెమ్మలు మార్నింగ్ మార్నింగ్ ఓ నాలుగు ఆకులైనా బుగ్గన పెట్టుకొని నమిలి మింగేయండి. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండేవాళ్ళు అలాంటి సమస్య నుంచి ఈజీగా బయటపడిపోతారు. డైలీ రాగి జావ అయితే ఒక గ్లాస్ తాగండి కంపల్సరీ. మేమైతే ఇంట్లో అందరం కూడా డైలీ రాగి జావ అనేది కంపల్సరీ అయిపోయింది మాకు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ముందే తాగేస్తాము. ఇష్టం ఉంటే ఇక ఇడ్లీనో దోశ తింటారు, లేదనుకుంటే ఇక అట్లానే వెళ్ళిపోతారు, హెవీ అయిపోద్దని. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇక ఈరోజు హాఫ్ డే కాబట్టి స్కూల్లో నాకు టైం లేదు, స్నానం చేసి కూడా ఒకసారి చూపిద్దాం అనుకున్నాను ఎత్తి. ఇంకోసారి మళ్ళీ చూపిస్తాను. నా వీడియోలు చాలా ఉన్నాయి, జుట్టు చూడాలనుకునే వాళ్ళు ఫస్ట్ నుంచి వెళ్ళి చూసుకోండి. చాలామంది మీ జుట్టు ఎంతో ఫస్ట్ చూపించండి అంటూ ఉంటారు, మెసేజ్లు పెడుతూ ఉంటారు. నా ఏజీ, నా జుట్టు మీ మీరు చూడాలనుకుంటే నా తప్పేమీ లేదు, కానీ చూ చూడొచ్చు. కానీ ఒక్కొక్కరికి ఉండే జబ్బులు ఒక్కొక్కరికి ఉండవండి. ఈ ప్యాక్ మీకు ఉపయోగపడితే వాడండి, ఓకేనా? Thank you so much, bye అండి.